ఆరు గ్యారంటీల అమలే ప్రధాన అజెండాగా శాసనసభ సమావేశాల్లో అధికార పక్షాన్ని నిలదీయాలని భాజపా నిర్ణయించింది. రైతు, నిరుద్యోగ సమస్యలపై తమ గళాన్ని వినిపించాలని ఆ పార్టీ శాసనసభ పక్ష సమావేశంలో ఎమ్మెల్యేలు తీర్మానించారు. రాష్ట్రంలో నెలకొన్న సమస్యలపైన చర్చించేందుకు ఎక్కువ రోజులు సభను నడపాలని కోరనుంది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమల్లో కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని నిరసనలు చేపడుతున్న భాజపా అసెంబ్లీలోనూ ఇదే అంశంపై నిలదీయాలని నిర్ణయించింది. ప్రధానంగా ఆరు గ్యారంటీల అమలే అజెండాగా ప్రశ్నించాలని తీర్మానించింది. బడ్జెట్ సమావేశాలకు హాజరయ్యే ముందు భాజపా శాసనసభాపక్షం మరోసారి సమావేశం కానుంది. న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో జరిగే అల్పాహార సమావేశంలో ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు. సమావేశం ముగించుకుని ట్యాంక్ బండ్ పైన ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులు అర్పించి వినతి పత్రాన్ని సమర్పించనున్నారు. అక్కడి నుంచి పాదయాత్రగా గన్ పార్క్ అమరవీరుల స్థూపం వద్దకు చేరుకుని నివాళులు అర్పించి అసెంబ్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. ఆరు గ్యారంటీల అమలు ప్రధాన అంశంగా శాసనసభలో అధికార పక్షాన్ని నిలదీయాలని భాజపా శాసనసభాపక్షం నిర్ణయించింది. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో భాజపా ఎల్పీ భేటీలో అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎమ్మెల్యేలు చర్చించారు. ఎలాంటి నిబంధనలు లేకుండా రైతు రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ ఇప్పుడు అనేక షరతులు పెట్టిందని, దీనిపై సభలో గళమెత్తారని నిర్ణయించింది. ప్రతిపక్ష ఎమ్మెల్యేల సెగ్మెంట్ల అభివృద్ధికి నిధులు కేటాయించడం లేదని, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు సైతం ఆహ్వానం అందడం లేదని దీన్ని ప్రస్తావించాలని నిర్ణయించారు. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న సెగ్మెంట్ పరిధిలో కలెక్టర్లకు అపరిమిత స్వేచ్ఛ ఇచ్చి తమ అధికారాల్ని కాలరాస్తున్నారని ఈ అంశాన్ని లేవనెత్తారని భాజపా ఎమ్మెల్యేలు నిర్ణయించారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితిని భారాస పట్టించుకున్న పాపాన పోలేదని, కాంగ్రెస్ కూడా అదే దారిలో పోతోందని విమర్శించింది. ప్రశ్నించిన వారిని అణచివేయాలని చూడ్డంపైన శాసనసభలో నిలదీయాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రజా వ్యతిరేక విధానాలపై అధికార పక్షాన్ని నిలదీస్తామని భాజపా శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్రెడ్డి విమర్శించారు.
అసెంబ్లీ సాక్షిగా ప్రజా సమస్యలను మేము పరిష్కారం చేయడానికో చర్చించడానికో ప్రజా సమస్యల్ని అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ వేదికగా మేము ప్రజల దృష్టికి తీసుకురావడానికి మేము చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా కనీసం అసెంబ్లీ వంద రోజులు నడిస్తే ఎన్నో సమస్యల మీద మేము చర్చించే అవకాశం ఉంటుంది. కేవలం బడ్జెట్ సమస్య పెట్టేసి రెండు రోజులు డిస్కషన్ చేసేసి బడ్జెట్ సెషన్ అయిపోయినాయి అని చెప్పి నాలుగైదు రోజుల్లోనే సెషన్స్ క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది ప్రభుత్వం. ఇది నిజంగా అప్రజాస్వామ్యం అని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రధాన ప్రతిపక్షం భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ కాదు. ప్రజలు కూడా మొన్న సాక్షాత్తు ఈ ప్రభుత్వానికి సమానంగా ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి మీరే ఈ కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్ అని ప్రధాన ప్రతిపక్ష హోదాని ఇచ్చినటువంటి గౌరవం ఇచ్చినటువంటి ప్రజానికాన్ని హాల్లో గాని రాష్ట్రంలో గాని పోరాటబోతున్నాం.